Hello friends, welcome back to our channel. Much awaited Tata Punch face లిఫ్ట్ని టాటా Motors సంస్థ మంగళవారం సైలెంట్గా లాంచ్ చేసింది. రెండు వేల ఇరవై నాలుగు టాటా పంచ్ ఎక్స్ షోరూమ్ ధర ఆరు పాయింట్ ఒకటి రెండు లక్షల నుంచి తొమ్మిది పాయింట్ నాలుగు ఐదు లక్షల వరకు ఉంటుంది. అలాగే టాటా మోటార్స్కి బెస్ట్ సెల్లింగ్ ఎస్యూవీగా ఉన్న టాటా పంచ్ పై పద్దెనిమిది వేల వరకు బెనిఫిట్స్ ఇస్తున్నట్టు సంస్థ తెలిపింది. ఈ అప్డేట్ రెండు వేల ఇరవై నాలుగు టాటా పంచ్ ఎస్యూవీని సంస్థకు చెందిన అధికారిక వెబ్సైట్లో బుక్ చేసుకోవచ్చు. పూర్తి సమాచారం కోసం వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో పంచ్ భారతదేశంలో అత్యధికంగా అమ్ముడైన కారుగా కొనసాగుతోందని దేశీయ ఆటో మేజర్ తెలిపింది. ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగులో నాలుగు లక్షల అమ్మకాల మైలురాయిని చేరుకున్న దేశంలో అత్యంత వేగవంతమైన ఎస్యూవీ టాటా పంచ్ అని కారుల తయారీ సంస్థ వెల్లడించింది. ఇప్పుడు పండుగ సీజన్కి ముందు ఫేస్ లిఫ్ట్ని విడుదల చేయడంతో పంచ్ ఎస్యూవీకి అమ్మకాలు పెరుగుతాయని సంస్థ భావిస్తోంది. Tata Punch face lift upgraded feature లిస్ట్తో వస్తోంది. ఇందులో కొన్ని క్లాస్ లీడింగ్ ఫీచర్స్ ఉన్నాయి. ఈ ఎస్యూవీలో వైర్లెస్ ఆండ్రాయిడ్ ఆటో, యాపిల్ కార్ప్లేతో కూడిన ten point two five inch touch screen infotainment system, wireless phone charger, grand కన్సోల్తో కూడిన armrest, rear A C vents, type C fast U S B charger ఉన్నాయి. ఈ ఫీచర్స్ను జోడించడం ద్వారా టాటా పంచ్ మొత్తం లైనప్ని పూర్తి కొత్త వేరియంట్లో అప్గ్రేడ్ చేసినట్టు టాటా మోటార్స్ ప్రకటించింది. అడ్వెంచర్ వేరియంట్లో auto company sun roof add చేసింది. ఫలితంగా పంచ్లో సన్ రూఫ్ సన్ రూఫ్ అమర్చిన వేరియంట్లు మరింత చౌకగా మారాయని వాహన తయారీ సంస్థ పేర్కొంది. ఆసక్తికరమైన విషయం ఏంటంటే, అప్డేట్ చేసిన టాటా పంచ్లో ఎటువంటి కాస్మెటిక్ మార్పులు లేవు. ఫీచర్ అప్గ్రేడ్ మాత్రమే ఉన్నాయి. పవర్ ట్రైన్ పరంగా కూడా ఎలాంటి మార్పు లేదు. ఈ ఎస్యూవీ పెట్రోల్, డీజిల్ ఇంజిన్ ఆప్షన్లో లభిస్తుంది. ఇది one point two litre motor నుంచి పవర్ని పొందుతుంది. కారు ట్రాన్స్మిషన్ ఆప్షన్లో మాన్యువల్, ఏఎంటీ గేర్బాక్స్ ఉన్నాయి. ఆగస్టు నెలకు సంబంధించిన బెస్ట్ సెల్లింగ్ ఎస్యూవీల డేటాలో చాలా మార్పులు కనిపించాయి. ఇప్పటి వరకు నెంబర్ వన్గా కొనసాగుతున్న టాటా పంచ్ మూడవ స్థానానికి పడిపోయింది. మారుతి సుజుకి బ్రెజా టాప్లో నిలిచింది. ఆగస్టులో ఎస్యూవీల అమ్మకాల్లో ముప్పై రెండు శాతం వృద్ధితో మారుతి సుజుకి బ్రెజా అగ్రస్థానంలో నిలిచింది. కారుల తయారీదారు ఈ ఎస్యూవీ పంతొమ్మిది వేల పంతొమ్మిది నూట తొంభై యూనిట్లను విక్రయించింది. ఇది గత సంవత్సరం ఇదే నెలలో విక్రయించిన పద్నాలుగు వేల ఐదు వందల డెబ్బై రెండు యూనిట్లతో పోలిస్తే ఎక్కువ. అంతకుముందు నెలలో విక్రయించిన పద్నాలుగు వేల ఆరు వందల డెబ్బై ఆరు యూనిట్లతో పోలిస్తే ఇది అధికం. మారుతి సుజుకి పోర్ట్ఫోలియోలోని ఇతర ఎస్యూవీలతో పాటు గత నెలలో ఒకటి పాయింట్ ఎనిమిది సున్నా లక్షలకు పైగా కార్ల అమ్మకాలను సాధించడానికి బ్రెజా సహాయపడింది. టాటా మోటార్స్కు చెందిన అతి చిన్న ఎస్యూవీ ఆగస్టు సేల్స్లో మూడో స్థానానికి పడిపోయింది. ఎస్ ఐసీఈ, సిఎన్జి, ఈవీ వెర్షన్లలో అందిస్తున్న పంచ్ గత నెలలో పదిహేను వేల ఆరు వందల నలభై మూడు యూనిట్లను విక్రయించింది. గత ఏడాది ఆగస్టులో పద్నాలుగు వేల ఐదు వందల ఇరవై మూడు యూనిట్ల అమ్మకాలు జరగ్గా జూలైలో పదహారు వేల నూట ఇరవై ఒక్క యూనిట్లకు పడిపోయింది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.